ఎల్లారెడ్డి వార్షిక తనిఖీలలో భాగంగా ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సస్పెక్ట్ యొక్క ప్రతి కదలికలపై నిఘా ఉంచాలని, నేరాల తగ్గుదలకు పెట్రోలింగ్, విజిబుల్ పోలీసింగ్ పెంచాలన్నారు. బాధితుల పట్ల గౌరవంగా వ్యవహరిస్తూ సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలి. రికార్డులను ఎప్పటికప్పుడు నవీకరిస్తూ ఎలాంటి పెండింగ్ లేకుండా చూడాలన్నారు. అన్ని ప్రార్థనా స్థలాలలో, దేవాలయం, బ్యాంకులో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేసే విధంగా చూడాలని తెలిపారు. అనంతరం ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన చిల్డ్రన్ పార్కును జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ప్రారంభించారు. నేరాల అదుపులకు పటిష్టమైన చర్యలు చేపడుతూ గస్తీ పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పర్యవేక్షించాలని కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర అన్నారు. అలాగే పోలీస్ స్టేషన్ పరికరాలను పరిశీలించి పరిశుభ్రతతో ఉంచుకోవాలని సూచించారు. విలేజ్ పోలీసింగ్ ఆఫీసర్ తనకు కేటాయించిన గ్రామాన్ని తరచుగా సందర్శించి గ్రామ పరిస్థితులపై పూర్తి సమాచారం సేకరించాలన్నారు. ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండి నేరాల నివారణకు చురుగ్గా పనిచేయాలని సూచించారు. పోలీస్ స్టేషన్ రికార్డుల నివారణ ఎప్పటికప్పుడు నవీకరిస్తూ ఎలాంటి పెండింగ్ లేకుండా చూడాలన్నారు. రాత్రి సమయాలలో మరింత పటిష్టంగా గస్తీ పెట్రోలింగ్ నిర్వహిస్తూ నేరాల అదుపునకు కృషి చేయాలన్నారు. సాయంత్రం సమయంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తూ రోడ్డు భద్రతను అరికట్టాలన్నారు. ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దారెడ్డి గ్రామంలో 12 కమ్యూనిటీ సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర స్వయంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి DSP yes Srinivasarao, Yellareddy circle inspector Rajareddy, Yellareddy SI Mahesh, సిబ్బంది పాల్గొన్నారు.